Welcome to 99 TV. నేను బ్రహ్మనాయుడు. ఇకపోతే నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వచ్చి మరీ ఆయన్ని పరామర్శించారు. ఎందుకంటే గత 4 రోజులుగా వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అయితే వైరల్ ఫీవర్తో బాధపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఇంటికి వచ్చి మరీ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పరామర్శించారు. అనేకమైనటువంటి అంశాలపైన చర్చించారు. అయితే ఈ తాజా భేటీ ఏదైతే ఉందో అది లేటెస్ట్గా జరిగినటువంటి కొన్ని అంశాల మీద చర్చించినట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గత 5 రోజుల క్రితం ఏదైతే నందమూరి బాలకృష్ణ గారు మరి అసెంబ్లీ వేదికగా చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ కాస్త వ్యంగ్యంగా మాట్లాడినటువంటి ఆ తీరు ఏదైతే ఉందో, ఆ తర్వాత చిరంజీవి గారు ఏకంగా గంటల వ్యవధిలోనే ఆయన యూరప్ నుంచి ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఆ లెటర్లో మాట్లాడుతూ బాలకృష్ణ ఒకంత వ్యంగ్యంగా నన్ను మాట్లాడటం నేను విన్నాను, అసెంబ్లీలో చూశాను అని చెప్పేసి అన్నారు. అయితే ఆ తర్వాత చిరంజీవి గారు ఆ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత మెగా కుటుంబ అభిమానులందరికీ కూడా బాలకృష్ణ గారి వ్యాఖ్యలు ఆగ్రహావేశాలు కలగజేశాయని చెప్పొచ్చు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారు మరి అసందర్భమైనటువంటి చర్చలో ఇన్వాల్వ్ అయ్యి, ఒక పక్క కామినేని శ్రీనివాసరావు గారు అసెంబ్లీలో చెప్తున్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అంశాల మీద చిరంజీవి గారు మాట్లాడటానికి కొంతమంది బృందంతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారని. సో ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే చిరంజీవి గారు గట్టిగా మాట్లాడేసరికి కింద దిగి వచ్చారని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరులో వెంటనే దాన్ని అందుకున్న బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటూ మాట్లాడారు. అయితే చిరంజీవి గారు ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత మెగా కుటుంబ అభిమానులు, మెగా అభిమానులు, జన సైనికులు అందరూ కూడా బాలకృష్ణ గారి తీరు మీద మండిపడ్డారు. ఎందుకంటే ఇది కరెక్టా? తప్పు కదా. మీ సమకాలిక నటుడు, ఇంకా మీకన్నా ఎక్కువ హోదా ఉన్నవాడు, అందులో ఎలాంటి డౌటు లేదు, మాజీ కేంద్ర మంత్రి అయినా మీరు కేవలం ఎమ్మెల్యే మాత్రమే. మరి తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారే కదా చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడింది. మరి భువనేశ్వరమ్మ గారిని అసెంబ్లీలో అన్ని మాటలు మాట్లాడితే మీరు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక్క మాట అసెంబ్లీలో మాట్లాడలేకపోయినటువంటి పరిస్థితి మీది. కానీ తాను ఆ రోజు అసెంబ్లీలో లేకపోయినా, ఎమ్మెల్యేగా లేకపోయినా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు గారితో ములాఖత్ అయి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చి నేను అధోపాతాళానికి తొక్కుతానని చెప్పేసి 11 స్థానాలకు పరిమితం చేసినటువంటి ఒక డైనమిక్ పర్సనాలిటీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన అన్నయ్య చిరంజీవి గారు. సో మీరు వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనక చూసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. సో బాలకృష్ణ గారు అంటే నోరు జారారు. బాలకృష్ణ గారు ఏమి దుర్మార్గుడని మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా సేవా కార్యక్రమాలు చేశాడు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన అనేక సేవలు అందించాడు. అయితే ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం కాని పరిస్థితి. కాస్త ఆ నోరుని కంట్రోల్లో కనుక పెట్టుకున్నట్లయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో సుదీర్ఘ కాలం పాటు చర్చించిన పరిస్థితి. దాదాపు ఒక 2 గంటలు పైగానే వీరిద్దరి మధ్య చర్చ జరిగింది. ఈ చర్చలో అనేకమైనటువంటి అంశాలు వచ్చాయి.
చర్చకు వచ్చాయి. బాలకృష్ణ గారు మాట్లాడింది పట్టించుకోవద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. అసెంబ్లీలో జరిగినటువంటి వాటి మీద దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నేను అసెంబ్లీ సాక్షిగానే ఎమ్మెల్యేలందరికీ వార్నింగ్ ఇచ్చాను. మీ వ్యక్తిగత అజెండాల కోసం మీరు ఈ విధంగా చేయటం తప్పు అని చెప్పేసి నేను ఎమ్మెల్యేలందరికీ వార్నింగ్ ఇచ్చాను. కావాలని కొంతమంది ఎమ్మెల్యేలు మీ యొక్క సెల్ఫ్ అజెండాతోటి మంత్రులను టార్గెట్ చేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పేసి నేను ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను. దయచేసి మనసులో ఏమీ పెట్టుకోవద్దు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది నిన్న. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అయింది. ఏడాదిన్నర కాలంలో పవన్ కళ్యాణ్ గారు 3 సార్లు అనారోగ్యానికి గురయ్యారు, 3 సార్లు వైరల్ ఫీవర్కి గురైనటువంటి పరిస్థితి. అయితే మొదటి 2 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఏమి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చి పరామర్శించిన పరిస్థితి లేదు. మొదటి 2 సార్లు వైరల్ ఫీవర్ గురైనప్పుడు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు. మరి ఇప్పుడు వైరల్ ఫీవర్ గురైనప్పుడు హైదరాబాద్లో తన సొంత నివాసంలో ప్రస్తుతం ఆయన రెస్ట్ తీసుకున్నారు. ఎందుకంటే విజయవాడలో, గుంటూరులో అక్కడ ఉంటే ప్రతిరోజు నిత్యం కూడా వందలాది మంది కలిసేటువంటి కార్యకర్తలు, నాయకులు, అధికారులు వస్తూ ఉంటారు. కాబట్టి ఆయన రెస్ట్ అవసరం. సో హైదరాబాద్ అయితే సో కాస్త ఒక 4-5 రోజులు హెల్త్ మళ్ళీ క్యూర్ అయ్యేంత వరకు కూడా ఆయన జాగ్రత్తగా ఉండొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆరోగ్యం బాగలేనప్పుడు హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటాడు. సో దీని మీద కూడా వైసీపీ వారికి నచ్చిన రీతిలో ప్రచారం చేస్తుంది అనుకోండి, అది వేరే విషయం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బెంగళూరులో ఉంటారు, అసలు తెలుగు రాష్ట్రాలకే అందుబాటులో ఉండరు. సో కాబట్టి ఇక్కడ మరి మొదటి 2 సార్లు రాలేదు చంద్రబాబు నాయుడు గారు. సో మూడోసారి వచ్చారు, వచ్చి 2 గంటల పైగా సుదీర్ఘ టైం చర్చించారంటే ఇది అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే జరిగినటువంటి ఎపిసోడ్ ఉందో, బాలకృష్ణ గారు కాస్త టంగు స్లిప్ అయ్యి చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడారు. ఆ తర్వాత చిరంజీవి గారి అభిమానులు పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు బాలకృష్ణ మీద. చిరంజీవి గారే లెటర్ రిలీజ్ చేసిన తర్వాత ఒక పక్కన చిరంజీవి గారి అభిమాన సంఘాలు, మరొక పక్కన జనసేన కార్యకర్తలు, మరొక పక్కన కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కాపు సంఘాలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం మీద ఫైర్ అయ్యారు, ఒక బాలకృష్ణ మీద కాదు. మీరు బాలకృష్ణ ఆ విధంగా మాట్లాడుతుంటే మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? మీరు అసెంబ్లీలో ఉన్నారు, మీ అల్లుడు లోకేష్ గారు ఉన్నారు, మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారికి ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుందేమో, తెగేదాకా మనం ఏది లాగకూడదు, ఈ అంశాన్ని వెంటనే మనం ప్యాచప్ చేసుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఇమీడియట్గా కలవాలి, కలిసి ఆయనకి జరిగిన విషయం చెప్పాలి, నేను కూడా బాలయ్య బాబును మందలించినటువంటి విషయం చెప్పాలి, అసెంబ్లీ వేదికగా బాలయ్య బాబుకి మరికొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలకి నేను అంటించిన చురకల గురించి కళ్యాణ్ బాబుకి చెప్పి ఆయన్ని కన్వీనియన్స్ చేసి ఈ యొక్క అంశాన్ని ఇంకింతటితో పులి స్టాప్ పెట్టే విధంగా ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలి అంటే నేను పవన్ కళ్యాణ్ గారిని కలవాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయిన తర్వాతే ఆయన హైదరాబాద్ వచ్చారు, పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా 2 సార్లు పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్కి గురయ్యి దాదాపు వారం రోజుల పాటు రెస్ట్ తీసుకున్న పరిస్థితి. ఆ రోజు ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో పరామర్శించారు, కానీ చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వచ్చి గంటల సమయం పవన్ కళ్యాణ్ గారితో కూర్చొని ఆయన ఆరోగ్య పరిస్థితి చర్చించిన పరిస్థితి గతంలో లేదు. అంటే ఇప్పుడు ఉందంటే దాని ప్రధానమైనటువంటి దాని యొక్క వెనకున్నటువంటి ఆంతర్యం ఏంటంటే బాలకృష్ణ గారి వ్యాఖ్యల వల్ల ఎక్కడ కూటమి పార్టీలు విచ్ఛిన్నమవుతాయి అనేటువంటి ఒక భయంతో కూటమికి పెద్దన్నగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ చెప్తుంటారు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, జనసేన, టీడీపీ, బీజేపీ, ఈ కూటమికి తండ్రి లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు అని. సో కాబట్టి ఆ తండ్రి స్థానంలో ఆయన ఉన్నాడు కాబట్టి ముందు తానే ఒక స్టెప్పు కిందకి దిగైనా సరే జరిగినటువంటి అంశాల మీద మరి వివరణ ఇచ్చుకోవాలి, దాన్ని ప్యాచప్ చేసుకోవాలి, దాన్ని ఇంకా చిలికి చిలికి గాలివాన అయ్యే విధంగా ముందుకు వెళ్ళేటువంటి ఈ యొక్క అంశానికి ఇంతటితో పులి స్టాప్ పెట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారితో చర్చించారు. అదేవిధంగా చిరంజీవి గారితో కూడా ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. సో దయచేసి మీరు ఈ అంశాలు ఏవి కూడా మనసులో పెట్టుకోవద్దు, నేను ఆల్రెడీ మందలించాను, ఇక అసెంబ్లీలో ఎవరు కూడా అసెంబ్లీలో లేని సభ్యుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు, కొన్ని కొన్ని పొరపాట్లు తెలియకుండా జరిగిపోయాయి, సో కాబట్టి అవేవి మీరు మనసులో పెట్టుకోవద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో పాటు చిరంజీవి గారితో కూడా మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. సో ఇక దాదాపుగా ఈ యొక్క ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇది ఒక కొలిక్కి వచ్చినట్టయితే అర్థమవుతుంది. ఎందుకంటే అదే కనుక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఉండకపోతే పరిస్థితి ఏమయ్యేది? ఖచ్చితంగా జనసేన కూడా మాట్లాడేది బాలకృష్ణ గారి మీద. ఇప్పుడు బాలకృష్ణ గారి అభిమాన సంఘాలు ఫేస్బుక్లో వైసీపీకి సంబంధించిన కొంతమంది బాలయ్య బాబు ఫ్యాన్స్ ముసుగు వేసుకున్నటువంటి ముసుగు వీరులు జనసేనను టార్గెట్ చేస్తున్నారు, చిరంజీవి గారిని టార్గెట్ చేస్తున్నారు మెయిన్. అంటే చిరంజీవి గారిని టార్గెట్ చేస్తే జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఖచ్చితంగా ఎవరైతే టార్గెట్ చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. అంటే కొంతమంది వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ముసుగులో ఈ విధంగా చేస్తున్నారు అనేది ఒక వాదన తెర మీదకి వచ్చింది. అయితే సో ఇదంతా కూడా ప్రత్యర్థులకి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి ప్రత్యర్థులకి మనం ఆయుధాన్ని ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 4 అడుగులు దిగి మరీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి జరిగినటువంటి అంశాల మీద ఆయన ఒక వివరణ ఇచ్చుకున్నారు, చిరంజీవి గారితో మాట్లాడారు. సో ఇక దాదాపుగా ఈ అంశం మీద కూటమిలో ఇక రద్దంతం ఉండదనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా మాట తూలేటువంటి వ్యక్తి కాదు. సో కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ గారితో నారా లోకేష్ గారు కూడా ఫోన్లో మాట్లాడారు. నారా లోకేష్ గారు కూడా ఫోన్లో మాట్లాడి జరిగినటువంటి అంశాల మీద ఆయన కూడా కాస్త ఏదో వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి అంశంలో కూడా నా అన్న పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మాట్లాడేటువంటి నారా లోకేష్ గారు ఈ బాలకృష్ణ గారి ఎపిసోడ్కి సంబంధించి, అంటే మరి బహిరంగంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారిని మాట్లాడలేడు కాబట్టి, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలందరికీ గట్టి వార్నింగ్ అసెంబ్లీలో ఇచ్చాడు కాబట్టి లోకేష్ గారు ఇవ్వకూడదు కాబట్టి, ఎందుకంటే బాలయ్య బాబు ఆ ఎపిసోడ్లో ఉన్నాడు కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి వివరణ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. సో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని కన్విన్స్ చేశారు. అదేవిధంగా చిరంజీవి గారితో కూడా ఫోన్లో మాట్లాడినట్టయితే స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తానికి కనుక చూస్తే ఇక ఈ ఎపిసోడ్కి పులి స్టాప్ పన్నున్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది.